అది ఇంటలేడని అలా దుంకుతా దుంకుతా అని కూర్చుంటుండు.
వస్తావా దుంకేయాలా?
ఈడి దాకా ఎందుకు వచ్చిర్రా బబ్బు రే?
వస్తావా దుంకాలా? నాకు అంతా కాదన్న, నేను ఇగో నీడికి ఓను లేకపోతే చచ్చిపోయినా చచ్చిపోతా.
అరే మీరు ఓపిక అనేది ఒకటి ఉంటదిరా బాబు.
ఓపిక అనేది మాకు కూడా ఉంటుంది అన్న, కాలు మొక్కాలి
అవురా, ఎవరు రమ్మన్నారా? ఎవరు రమ్మన్నారు?
నేను మీకోసమే నీకోసమే వచ్చినా అన్న, నేను నీకోసమే వచ్చిన.
ఎవరు రమ్మన్నారు నీకు? ఆ? ఏం నా కోసం వచ్చినావు? నిన్న ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
నుంచి అంత తగ్గి మాట్లాడుతుంటే
నాకేం తెలుసలే. అరే ఉర్రకరా భయ్.
ఏంది?
ఏమైందన్నా?
ఏంది?
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
చూసా లోతు?
అవునా?
అరే ఈ
రూమ్ దగ్గరికి వెళ్ళు.
అరే అరే వదిలేరా నువ్వు.
ఇందాకే మొర్రిను, ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు మాట్లాడుతున్నావు. ఇందాక నాకు మొర్రిను అన్న. చూసాం కదా, మేము కూడా చూస్తాం. మేము కూడా పోము, పోమన్నా, మేము పోము.
అరే
కొట్టు కొట్టు.
వెళ్ళు వెళ్ళగా అక్కడ రెండు వేసుకొని తీసుకుని వెళ్ళు వెళ్ళు.
ఆగండి.
దూకుతావా? ఏనుగు దూకుతావురా?
కొట్టిస్తున్నావు అందరితో. నీ కళ్ళు చల్లబడ్డాయి.
ఏయ్, ఇక్కడ మమ్మల్ని తీసుకెళ్ళి అందరూ చేస్తాను.
పిలుస్తుంటే రావట్లేరా?
ఈడ వస్తే కూడా వస్తే వాళ్ళ పైన వస్తారు, వేరే దగ్గర
మళ్ళా ఏడుస్తున్నాడు ఇగో.
So welcome back to
అరే, ఇవన్నీ అవసరం లేదు, నేను కుల్ల కుల్లా మాట్లాడుతున్నా. ఏంటంటే మనం ఇడికి వచ్చింది ఏంటంటే ఇమ్రాన్ అన్న తీసుకోనికి. నిన్ననే వస్తే నిన్ననే మొత్తం బయటనే ఉన్నాం. నిన్న మొత్తం మమతారాలు చూడు ఎట్లయినాయో. మొత్తం అందరు ఏమనుకుంటారు అంటే ఇమ్రాన్ అన్న బబ్బుగాని గురించి లొల్లి పెట్టుకున్నా అని చెప్పి అక్క అనుకుంటుంది. కానీ ఇదంతా కాదు, ఇమ్రాన్ అన్న వాళ్ళ అమ్మతో లొల్లి పెట్టుకుండు, బబ్బుగానితో అనుకుంటారు అందరూ. కానీ అది కాదు. తప్పు అయితే ఏమనుకోకుర్రి, ఇమ్రాన్ అన్న ఇంట్లోకే వెళ్ళిపోయి 3 రోజులు. నిన్న మాకు తెలిసి ఈడి దాకా రాగానే అసలు మమ్మల్ని కేర్ కూడా చేస్తలేడు, ఆయన వస్తలేడు. ఇవే బిచ్చప్ప అవతారాలతోటి మేము ఇన్ని రోజులు ఉంటున్నాము. ఇవాళ ఏడికైతే ఆడికి ఇమ్రాన్ అన్న ఎట్లయినా తీసుకోవాలా. దీని గురించి మనం ఒక పెద్ద ప్లాన్ వేసిన ఏంటంటే బబ్బు గాడి ఇడికైనా దుంకుతా అని చెప్పి ఇమ్రాన్ అరే ఇగో మన తక్కువ ఆరా భయ్.
అరే పోవాలా వద్దా ఇంటికి?
అరే
లాగే కడదాకా ఓ ప్రశ్నే ఉంటానంటున్నా.
ఒక మాట, నేను దుంకుతా అంటే ఎందుకు వస్తాను? నేను చూస్తేనే నేను అసహించుకుంటున్నాను.
అరే ఈడ ఉన్న అందరు ఇట్లా నువ్వు అంటే ఇంత నాంత ప్రేమ ఉంటాయి కదా రా బాయ్. ఒకసారి దుంకుతా ఆయన వచ్చినప్పుడు ఏదో మాట పడతాకండి రా బాయ్. ఇంటి దాకా పోయినాక అయిపోతుంది కదా.
అరే కొంచెమన్నా తగ్గురా.
అనే వినడానా?
పూటకొక పేచి పడుతూ ఏం సాధిస్తాము?
ఇంటర్ తర్వాత
ఈడికేం దుంకుతా అంటే ఎందుకు ఒకసారి రా, ఎంత అవుతుందో చూపించిటా.
అరే కొంచెం తగ్గురా భయ్, పోయిందాకనైనా కొంచెం చెప్పినట్లు నిండ్రా.
ఇట్రా ఇటు దాకా రా. ఒకసారి చూడు రీ. ఇది చూడు, ఇక్కడ చూడు ఎంత లోతుందో ఇది చూపి. వీడికేం దుంకుతా అంటే ఎందుకు ఒప్పుకోరా బాయ్?
ఒక రోజు మొత్తం ఈయనే నాకు ఇంట్లో పని పాటలు లేవా? వేరే వేరే మస్తు పనులు ఉన్నాయి బాయ్. ఒక్క మాట చెప్పురా, దుంకుతా అని చెప్పు, అయిపోతుంది.
ప్లీజ్ రా.
పోయిందాకైనా చెప్పినట్లు నిండ్రా.
అరే ఎట్లా ఇగో నేను కేమన్నా ఫోన్ చేసి నీకు పిలిపిస్తారా బాయ్? ఏ అన్నం తీసుకొని వస్తాడు, అయ్యే రా లొల్లి.
నేను దుంకుతా అన్న, ఇగో నేను చెప్తా మరి ఆయన సంజాయించరు మీరు.
రెండు మూడు మాటలు అయినా నువ్వు తిప్పేస్తావు, ఈడు అవి చేయడాడ.
అరే అయినా నీకు సిగ్గుందా? అరే ఎన్నిసార్లు చెప్పిర్రా నీకు బండ్లలో లేపకండి?
కాల్చుకొని లేపలే అన్న.
లేపాలే అంటే నీకు సిగ్గు అనిపించాలరా బాయ్. నేను ఎన్నిసార్లు చెప్తుండు, పడితే నీ తలకాయ గిలకాయ వాళ్ళు ఈ ఇంట్లో బాధపడతారనే కదా చెప్పేటి ఇవన్నీ మాటలు.
ఈడు వచ్చినాక ఎట్లుంటాడు తెలుసు కానీ.
అరే అవన్నీ అరే నువ్వు రకరకాల అరే వేషాలు వేయకరా బాబు.
సరే, నేనైతే దుంకుతా అని చెప్తా మరి ఆయన సంజాయించారు మీరు.
దుంకుతా అని చెప్పుడు కానీ అట్లా చేసేయి.
నువ్వు దుంకుతున్నావు రా భయ్, అదే ఫిక్స్.
అట్లా చేసేయి, అర్థమైతే ఆయనకి.
నువ్వు దుంకుతున్నావు, ఆయన మాట్లాడకపోతే.
ఏ నడు, ఫోన్ చేయరా, కేమన్నా ఫోన్ చేయరు.
ఆయన రాగానే కథలు పడ్డావు అనుకో, ఇక మంచిగా ఉంటుంది. నిన్ను మేము తప్పేస్తాం ఇక.
అరే ఊకే ఏందన్నా ఇద్దరు అర్థం చేసుకోవాలి. అంత పెద్దోడు ఆయన అర్థం చేసుకుంటలేడు, ఈడేమో అన్ని లంగా మాటలు మాట్లాడుతుండు ఈడు.
ఎల్లెల్లి కచ్చల్ల పడబోకు బిడ్డ.
అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ఇగో ఈయన అవతారం చూడు ఎట్లుడో జుబ్బేసుకొని దావత్ వాయి సీదా ఇట్లానే వచ్చింది ఈడు.
ఓకే పనా ఫోన్ అన్నా, కేపనా గుడ్ మార్నింగ్.
ఏ ఊకో మొత్తం మొత్తం ఎట్లా చేస్తున్నారు అంటే అన్నా అన్నా ఏడున్నావు అన్నా?
మాట్లాడు, కేపనాతో మాట్లాడు.
ఇక్కడ రిసార్ట్ లో ఉన్నా.
నేను చేపలు ఇక్కడ పడతారు చూడన్నా.
ఏడా?
ఇదానా ఇక్కడ కింద చేపలు పడతారు చూడు, మమ్మల్ని తీసుకొచ్చిన ఒక రోజు.
చల్లగా వస్తుంది చూడు.
ఆడికి ఎందుకు వెళ్ళారు మీరు?
ఏడికి సావాలన్నా ఆయన నుండి మళ్ళా ఆడుండని ఏడుండని సలేరు. రాత్రి అంతా ఇక్కడ తిరిగినాము.
వెళ్ళలే మీరు నిన్న చెప్పిన వెళ్ళిపోమని ఎందుకు వెళ్ళలే?
ఏడబోతామన్నా ఆయన వదిలి ఈడికే వదిలిపోతేనేమో అక్కేడుస్తుంది, ఆడికే ఒకటే ఫోన్లు వస్తున్నాయి.
అరే మీరు అక్కడ దేనికి వెళ్ళారు మరి? ఆడికి దేనికి వెళ్ళారు?
అన్నా ఇగో ఏదో ఒకటి నువ్వు ఇమ్రాన్ అని తీసుకొని రా, ఆడు బబ్బుగాడిలా వాడు చచ్చిపోతా అంటున్నా రాకపోతే చాలా ఇంకేమైనా చెప్పాలా? అరే నువ్వు ఆయన రాగానే ఏదో ఒకటి బతిమలాడి నడరా బాయ్, నేను చెప్పిన స్కెచ్ అంతే. నువ్వు అయ్యో సీదాల్లో దుంకుతానా నువ్వు రాకపోతాను.
నా మాట నేను 100% నాకు చేస్తాను, నాతో అయినంత వరకు చేస్తాను.
20 minutes later.
ఏం చెప్పాలా ఏంది అర్థమైతుంది.
పోమన్నా నువ్వు వచ్చేదాకా.
తమాషా ఏం చేసుకుంటున్నావు నువ్వు?
నువ్వు వచ్చేదాకా పోను.
పద పద.
తమాషా ఏం చేస్తలే మన.
ఆడు ఇంటలేడని అలా దుంకుతా దుంకుతా అని కూర్చుంటుండు.
ఈడి దాకా ఎందుకు వచ్చిర్రు?
వస్తావా దుంకేయాలా?
ఈడి దాకా ఎందుకు వచ్చిర్రా బొబ్బు? రే
వస్తావా దుంకాలా? నాకు అంతా కాదన్న, నేను ఇగో నీడికి పోను, లేకపోతే చచ్చిపోయినా చచ్చిపోతా. అవసరం లేదు.
ఏయ్, ఏయ్, ఆగు, ఆగు.
తమాషా అవసరం లేదు. వస్తా అంటే నేను వస్తా అంటే గమ్మున ఉంటా.
10 రోజుల్లో వస్తారా?
10 రోజులు అవసరం లేదు.
ఏయ్,
వద్దన్నా మీరు అరే వద్దు, నాకు అవసరం లేదు.
చెప్తా ఈడు.
వెళ్ళిపోమని చెప్తే ఎందుకు వచ్చిన మళ్ళీ అరే నేను తీసుకొని వస్తా కదా,
అరే ఆయన రాంది ఏం చేయాలన్నా?
ఫోన్ చేసి మాట్లాడు.
నేను తీసుకొని వస్తా కదా, నేను తీసుకొని వస్తా కదా.
వద్దు, అవసరం లేదు.
ఒక్క రోజు గడిచిపోయి మేము ఎట్లా అయిపోయినాం చూడు, బయట వండుకుంటున్నాం మేము.
ఎవరు రమ్మన్నారు?
ఎవరు రమ్మన్నారు అంటే వదిలేయాలి అట్లనే.
నేను తీసుకొని వస్తానబ్బా.
వద్దన్నా.
ఏ, ఒకటా? ఇవన్నీ పిచ్చేసాలేదు ఇవన్నీ నాకు అర్థం కాదు.
సరే, ఇప్పుడు మళ్ళా
ఉంచనిస్తారా చంపుతారా? ఉంచనిస్తారా చంపుతారా?
చేద్దాం అనుకుంటున్నా.
నేను దుంకేం నాశనం చేద్దాం అనుకుంటలేను, నువ్వు వస్తే అయిపోతుంది.
ఏడికొస్తే?
ఆడికి హైదరాబాద్.
నేను వస్తా అన్నా కదరా, నేను ఒక 10 రోజుల్లో వస్తాను.
10 రోజులు అవసరం లేదు, ఇప్పుడే వచ్చాయి, ఈ రోజు వచ్చి అయిపోతుంది మాకు.
రమ్మని నిన్ను రమ్మని ఓ స్నేహమే పిలిచిందిగా.
నేను వస్తావా? నాకు ఇక్కడ పని ఉంది, నేను పని చేసుకొని వస్తా నేను.
అరే ఇక మాటలు మాట్లాడకానా?
మా అమ్మతో లొల్లి అయింది నేను.
అవునా? మళ్ళీ ఆడ ఇంట్లో అక్క ఏడుస్తుంది, ఆ చిన్న పోరోళ్ళు ఇద్దరు, అది కూడా ఆలోచించావా? మళ్ళీ ఈయనే ఉంటున్నావు, ఈయనే చేస్తున్నావు, 3 రోజులు అయినట్టు
3 రోజులు అవుతుంది, ఏమైతుంది దానికి?
మళ్ళీ నడవానా ఏమైతుంది అంటావు, మళ్ళీ అదే మాట్లాడితే
వస్తారు కదా.
అరే పిచ్చి. అరే
బాగా.
ఏడికి వస్తున్నావు? ఆగు, 2 నిమిషాలు మాట్లాడతాను. ఇప్పుడు దుంకానికి వచ్చినా ఈడికి మాట్లాడుతున్నావు కదరా.
చెప్తే అర్థం కాదు కదా అన్న.
బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఏంది?
బ్లాక్మెయిల్ ఏం చేస్తున్నావు?
అంటున్నా నేను.
వాడని లేదు అన్న, బట్టల మీద చేసిర్రు.
అరే మీరు ఓపిక అనేది ఒకటి ఉంటదిరా బాబు.
ఓపిక అనేది మాకు కూడా ఉంటుంది అన్న, కాలు మొక్కాలి
అవురా, ఎవరు రమ్మన్నారా? ఎవరు రమ్మన్నారు?
నేను మీకోసమే నీకోసమే వచ్చినా అన్న, నేను నీకోసమే వచ్చిన.
ఎవరు రమ్మన్నారు నీకు? ఏం నా కోసం వచ్చినావు? నిన్న ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు. ఇగో, నేను కుల్లా ఇప్పుడు చెప్తున్నా, ఆ అమ్మాయిల వల్ల నేను వస్తాను.
అమ్మాయిల వల్ల ఏమైతుంది? కంటెంట్ గురించే కదన్నా.
నేను వచ్చినా మంచి మాట్లాడితే అయిపోయింది. వాళ్ళు కూడా ఎందుకు మళ్ళీ వాళ్ళు కూడా
చిన్నపిల్లలు ఎవరు వద్దా అన్నా? బాయ్స్ అంటే Pareshan Boys1 అంటే వేరే పేరు ఉందన్నా. సినిమా ఉట్టి తీస్తలేను, ఈ తలకాయ నొప్పిలతోనే తీస్తున్నా, ఉన్న పేరు ఖరాబ్ అవుతుందన్నా.
ఆడపిల్లలు చిన్న పిల్లలు అంటే కంటెంట్ కోసం నవ్వుపీడిక కోసమే కదన్నా.
ఏం ఎంటర్టైన్మెంట్ అవసరం లేదన్నా. ఎందుకు అన్నా? బాయ్స్ ఛానల్ అన్నా, బాయ్స్ ఛానల్ బాయ్స్ ఛానల్ లాగా ఉండాలా? నేను చెప్తలేను నేను.
స్లిప్ అయితే
ఎవరెవరో
బాయ్స్ ఛానల్ అంటే హారిక స్పందన వాళ్ళందరూ ఉన్నారు కదన్నా.
కొత్త వాళ్ళు వస్తున్నారా? ఏం చేస్తాం చెప్పు? చిన్నపిల్లలు స్కూల్ పోతా.
కొత్త వాళ్ళు అంటే చిన్న పిల్లలు అంటే నేను పిలిచేది సాటర్డే సండే కదన్నా. మేము కూడా మనం చేసేది కూడా అప్పుడే కదా.
సాటర్డే సండే స్టడీస్ డిస్టర్బ్ అవుతుంది అన్న.
స్టడీస్ ఏం డిస్టర్బ్ కాదు.
నడు.
అన్న వస్తుండ్రా.
ఆయన ఇంటలేడు అన్న, నేను ఇంత బతిమలాడుతున్నాను, నేను ఆయన ఇంటలేడు ఆయన.
మీరు నేనే దుంకేస్తా, నాకు పిచ్చి లేపింది అనుకో.
ఇద్దరం నువ్వు అన్నాడు.
అరే మళ్ళీ
నువ్వు పంచాయతీలకు వచ్చావా?
నేను తీసుకోవానికే కదా అన్న వచ్చింది మరి.
మరి మంచి మాట్లాడితే అయిపోయింది కదా. మరి ఇవన్నీ అవతారం లేంది, ఇవన్నీ అవతారం లేదు నాకు అర్థం కాదు.
తమాషా చేసిర్రు అనుకో, నేను మొత్తానికే కనిపించా నేను, అట్లా చేసేస్తాను మొత్తం కనిపించకుండా నేను 10 రోజులు ప్రశాంతంగా
నువ్వు కనిపించకుండా ఉండు, తర్వాత ఏమైతుంది చూడు.
ఏ చోట మొదలు.
లెక్కలు మాట్లాడకరా బబ్బు. ఏ ఇప్పటిదాకా ఏం మాట్లాడినా ఇప్పుడేం మాట్లాడుతున్నావు రా? వచ్చినాక మంచిగా మాట్లాడుతున్నావు కదా.
ఎందాక దిగిపోయావో తెలుసా?
ఇంటికి పోతా ఈయన కొట్లాడుకుంటాను కూర్చో ఇక.
అన్న ఏమన్నా చేయన్నా నిన్ను తీసుకునే పోతాం మేము భువనగిరికి.
సరే నువ్వు రాకు, మీకు నా సాగా కనిపించాలా పోరి.
ఏంద్రా బ్లాక్ మెయిల్ చేస్తున్నా?
బ్లాక్ మెయిల్ ఏం చేస్తలేను చెప్తున్నా అన్న, వద్దు.
ఏంద్రా అన్నిటికీ? ఏంద్రా నాకు
అరే అర్థం చేసుకోరా బాబు అన్నా. అరే ఈయన నువ్వు అట్లలో వాడ.
అన్నా అరే ఆడు అటు పోతుండు, ఆడు అటు పోతుండు.
అరే నువ్వు ఆయన రాడు అవలగాలక్క చేస్తున్నావా? ఇదేనా చేసుకోనికి వచ్చింది చెప్పు మరి.
ఆయన
ఇదంతా ఆయన అటు పోతుంటే నువ్వు ఇటు పోతున్నావు, నడరా బాయ్.
ఏరా, పా, పా.
అదన్నా కేపనా?
కొట్టకనా కేపనా ఆడ అన్నా?
ఆ లోతు చూసినా అక్కడ?
కొట్టకనా?
చూసినా లోతు?
అవునా?
అరే మెల్లగా చెప్పురా బాయ్, ఇంట్లో
అరే
మాటలు ఆడతలేను, రమ్మంటున్నా. ఇంటికి వస్తే అయిపోతుంది కదా.
మాట్లాడితే అయిపోయింది కదా.
అన్న నువ్వు అన్న కూడా చెప్పొచ్చు కదా
దగ్గర
అరే అన్న ఒకటి అర్థం.
నా మాట.
నేను చెప్పినా, మీరు వెళ్ళిపోయారు, మీరు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా సంజాయించి చెప్పిన.
నేను ఒక్కడిని చెప్తున్నా అన్న, ఆయనకు చెప్తలేవు నువ్వు.
మళ్ళీ ఇవన్నీ అవుతారు ఎందుకు మీరు?
అన్న నువ్వు ఆయనకు చెప్పి మాతో పంపించాలా?
మరి ఆయన వస్తే అయిపోతా కదా అన్న, అన్న కూడా చెప్పాలి కదా నువ్వు.
వస్తాడు బాయ్, వస్తాడు, ఎందుకు రాడు? 2 రోజులు ఆగండి, వచ్చేస్తాడు కదా.
అరే నా పేరు ఖరాబ్ అవుతుంది అన్న, ఆడ
2 రోజులు
అరే నేను చెప్తారా భయ్, దాని గురించి నేను చెప్తారా?
నా వాళ్ళు ఏదో లొల్లేనట్టు. వద్దు చెప్తే
చెప్పుడు వద్దా నువ్వు
అరే
అయిపోయింది,
రా మాతో.
నేనే ఒక స్టోరీ పెట్టినా.
చేసేసినావు కదా, బదనాం చేసినావు కదా అన్న, అయిపోయింది కదా, వద్దు చాలు.
ఏం బదలాం రా, ఏం బదలాం? ఓరెందుకు? అరే పిల్లలు ఉంటే రానురా, కుల్లా చెప్తున్నా, పిల్లలు ఉంటే రాను.
పిల్లలు ఉంటారు అన్న,
అవును. ఏ ఉంటారా బాయ్, ఉంటారని చెప్పురా.
కంటెంట్ కోసమే, కంటెంట్ కోసమే.
అరే నీకు అయినా ముఖ్యమా పిల్లలు ముఖ్యమా?
అరే
రా బాయ్
ఉండలేరా?
మాట వినాలి, మంచి మాట వినాలి.
వద్దురా బాయ్ పిల్లలు.
అయ్యో నేను కుల్లా చెప్తున్నారా, పిల్లలు ఉంటే రానురా.
పిల్లలు ఎందుకు ఉండదు అన్న? మనం చేసేది కంటెంట్ కోసమే అన్న, వాళ్ళకు ఒక లైఫ్ కూడా ఉంటది కదా.
ఉండరు ఉండరు పిల్లలు ఉంటే నేను రాను. నేను కుల్లా చెప్తున్నారా భయ్, ఏం లైఫ్ రా వద్దు, పిల్లలకి ఏం లైఫ్, పేరు ఖరాబ్ అవుతుంది, నీకు అర్థమైతలేదు.
మనం ఒక పేరు ఇచ్చినట్టు కూడా ఉంటది అన్న. పేరు ఎందుకు ఖరాబ్ అయితే చెప్తా కదన్న.
అరే ఇప్పుడు దాకా మనం ఎట్లా చేసుకుంటూ వచ్చినాం రా.
ఇప్పుడు నువ్వు ఎట్లయితే చెప్తా అన్నావో నా పేరు ఖరాబ్ అయింది, అది కూడా అట్లా చెప్పే కంటెంట్ కోసం అని చెప్పే
ఒక్క వీడియోలో ఉంటలేనా నేను తెలుసా? వాళ్ళ పిల్లలు చేసే వీడియో ఒక్క దాంట్లో ఉంటలేను. అది ఎందుకు అవసరమా అని. అరే తిడతారా, అరే నువ్వు ఇగో నీ కల్చర్ వేరారా, నీ కల్చర్ ఉండే కల్చర్ వేరా, వాళ్ళు వేరా.
అన్న. ఇప్పుడు నన్ను తిట్టిరు కదా, ఒక మాట ఆగనా. ఇప్పుడు నన్ను తిట్టిరు చెప్తా అన్నావు కదా, ఇను నా మాటేనా? ఓ వినకుండా వెళ్ళిపోతావు.
తగ్గు, నువ్వు కొద్దిగా తగ్గుతే అయిపోయింది కదా.
అన్న వీడు చెప్పేది కొంచెం ఆయన ఒకటం వినాలి కదా అన్న.
రా ఏం చేస్తావు చేసుకో. ఇగో ఇవే వద్దు అంటున్నా నేను. ఆ తాళమి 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 రా భయ్.
ఇస్తా అన్న, నా మాటని ఇస్తా, నా మాటని ఇస్తా. సరే తీసుకో.
అరే ఇగో
అట్లా మాట్లాడు, మళ్ళీ మాట్లాడు, అయిపోయింది.
నా మాటని. ఇప్పుడు ఎట్లయితే నా పేరు ఎట్లా ఖరాబ్ అయిపోయింది, ఆడ తిడుతున్నారు నన్ను.
ఎందుకు ఖరాబ్ అయింది రా? నేను చెప్తారా భయ్, నేను చెప్తున్నా.
అదైతే ఎట్లా చెప్తా అంటున్నావో అది కూడా చెప్పు. పిల్లలు జస్ట్ కంటెంట్ కోసం అని చెప్తే అయిపోతుంది.
ఏం ఇగో పిల్లలు ఉంటే నేను రాను, 100 సార్లు చెప్తున్నా, పిల్లలు ఉంటే
పిల్లలు
పిల్లలు ఉంటారా?
నేను రాను.
ఉంటారా పిల్లలు?
ఉండరు నాడు, ఉండరు.
అరే ఉండరని చెప్పారా బాబు, దండం పెడతా, ఉండరని
అరే చెప్పరా పిల్లలు ఉండరని చెప్పరా.
అన్న వాళ్ళకు కూడా ఒక లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది కదా అన్న.
చెప్పారా? ఉండరు, ఉండరని చెప్పారా?
అరే నీకు ఈయన ముఖ్యమా లైఫ్ ముఖ్యమా రా బాయ్? ఫస్ట్ ఆయనతో
ఒరే ఉండరని
నాకు
మాట్లాడరా బాయ్.
చెప్పి
ఆయన
ఉండరని చెప్పి.
ఆయననే ముఖ్యమైనప్పుడు చెప్పురా భయ్.
సరే బాయ్స్ లో రారు పిల్లలు, మా చిన్న చిన్న ఛానల్
అవసరమే ఛానల్ కాదు అసలు, నాకు ఏడా కనిపించదు. పిల్లలు ఉంటే నేను
ఎందుకున్నారన్నా? ఓకే చెప్తున్నా అంటున్నా కదా.
ఉంటే రాండ్రా భయ్.
ఉంటారు, ఉంటారు.
అరే ఏడికనా నువ్వు? అరే
పిల్లలు ఉంటారన్నా.
ఏడికి పోతుండ్రా భయ్?
నువ్వు చేసుకో అది.
ఏందన్నా ఇంకా ఎంత అని బతిమలాడాలన్నా?
ఇగో నేను
ఏం చెప్తున్నావు? వద్దు, అవసరం లేదు, ఉంటారన్నా.
నేను అందరు ముందట చెప్తున్నా.
ఉంటారు. నేను కూడా చెప్తున్నా అందరం ముంగట వద్దు, ఉంటారు.
అరే నువ్వు అంతగా ఉన్నావు ఏమన్నా మొత్తం ఆడంతగానం బతిమలాడుతుంటే నువ్వు ఇంతగానం అది చేస్తున్నావు.
నేను అప్పటి నుంచి అంత తగ్గి మాట్లాడుతున్నా.
నాకేం తెలుసలే. అరే ఉర్రకరా భయ్.
ఏమైందన్నా?
ఏంది?
ఏమైందన్నా?
ఏంది?
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ.
నువ్వే చేసుకో అంటున్నా.
అవును, నేను కూడా చేయను.
నువ్వు అలా అయిపోయినాక నేను వస్తా.
నేను కూడా చేయను. నేను కూడా చేయను, చచ్చిపోతా. ఎట్లయితే ఇంటికి రావో నేను కూడా ఎజ్జాలే చేస్తాను.
కాదురా బబ్బు, బబ్బు ఒక విషయము.
నన్ను ఊరికే నాకే చెప్తున్నావు, చెప్తలేవా నన్ను?
కాదు, చెప్పి నేను చెప్తారా, నేను చెప్తా విను. ఓడు ఇప్పుడు ఫైటింగ్ చేసుకోవడానికి వచ్చినావా లేకపోతే అన్నం తీసుకుని వచ్చినావా?
తీసుకోదామంటే వస్తలేడు కదా.
మరి ఇవన్నీ ఎందుకు?
నేనేం ఫైటింగ్ చేస్తలేను అన్న.
ఆ?
నేను అప్పటి నుంచి అంత తగ్గి మాట్లాడుతున్నా, ఆయన అర్థం చేసుకుంటున్నాడు.
సరేరా బైగో, నేను వస్తా పో.
వద్దు.
పో పిల్లలు.
వద్దు అన్న, రా ఇప్పుడు రా.
ఇప్పుడు రాను.
ఇప్పుడు రా అన్న. వద్దు. మేము కూడా పోము.
నేను కుళ్ళ చెప్తా.
మేము కూడా పోమన్నా.
కాకుండా పోతా నేను. నాకు ఇట్లా వేసిరు అనుకో, నాకు రెచ్చగొట్టిరు అనుకో,
అన్న వాడు అంతకున్నా వాడేమో చచ్చిపోతా అంటావు, నువ్వేమో కనిపించకుండా పోతా అంటావు.
చూస్తా. ఓకే పోనా.
అరే మీరు ఇంటికి పోర్రి
పోనా పోమన్నా మేము.
లేదు పోము అంటుండు.
ఇగో నేను నాకు తెలియదురా మీకు.
తెలియదంటే వద్దనా? సరే నువ్వు నువ్వు నువ్వు
అరే అన్నా ఏందన్నా ఇది?
నేను కూడా పోతా.
అన్నా
అరే పిచ్చోళ్ళక చేయకురా, రేయ్. అవునా కదా? చెప్పు, దుక్కి చచ్చిపోతావా?
ఏడికి పోతున్నావురా?
చెప్పు ఇంటికి
ఏడికి పోతున్నావురా? అన్నా అన్నా అరే అన్నా కొట్టకనా కొట్టకనా అన్నా కొట్టకనా.
ఈ లో చూసావా ఇది? లో చూసావా? మెంటలా మెంటల్ ఎక్కుతురా? మజాగా ఆడుతురా ఏమన్నా?
ఆ పిల్లలు వచ్చారు, వద్దంటున్నాడు. వచ్చే ఏమైనా? ఇంత టార్చర్ చేస్తున్నారు ఇద్దరు.
ఏ మజాక్ మజాక్ చేస్తారు.
తెలుసా మీ ఇద్దరు గురించి?
ఏంద్రా దుక్తా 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 మజాక్ చేస్తున్నా అర్థం కాదు.
ఆయన ఎంత మండి చేస్తుండు, పోతా పోతా.
బండకు ఎక్కాలా నువ్వు? ఎక్కు, నువ్వు ఎక్కాలా? అరే నువ్వు ఎక్కాలా? అరే బండెక్కురా, పోతా.
అరే పిచ్చోళ్ళక చేయకురా.
తీసుకోవచ్చు, ఎక్కురా బాయ్. ఇంటికి నాడు పిల్లలు ఇవన్నీ
వస్తావా? ఇంటికి వస్తావా? ఇంటికి వస్తావా?
ఎవరో ఒకరు దగ్గర దండం పెడతానా నువ్వనా చూడనా?
కాదా?
అరే నిన్నటికే ఎట్లా
తీసుకొని పో అన్నా నువ్వు.
నేను రాను.
దా, ఎక్కురా, ఎక్కు, ఏయ్, ఏ బండి ఎక్కు.
రాను నేను.
మీరు ఎట్లా వచ్చిర్రు?
రాను.
ఎట్లా వచ్చిర్రు?
ఎందుకు నీ దారిలో పోరా.
అరే వద్దురా భయ్, అవసరం లేదు.
వద్దు, అవసరం లేదు, నేను కూడా పోను.
అరే అరే మీ లొల్లి లాభురా నా జర. అరే జర వద్దా అంటుండు కదా బాయ్, వద్దా అని చెప్పురా బాయ్, అయిపోతుంది.
వద్దన్నప్పుడు నేను స్టార్టింగ్ తెచ్చినప్పుడే వద్దనాలన్నా.
అరే అవునా నువ్వు అప్పుడు నేను చెప్తా మళ్ళా.
వద్దు. ఎట్లా సిద్ధు
అరే ఇట్రా.
ఏయ్,
నువ్వు ఇళ్ళకి.
ఏ, రూమ్ దగ్గరికి వెళ్ళు.
అరే అరే వద్దురా నువ్వు.
ఇందాకే మొర్రిను, ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇందాక నాకు మొర్రిను కదన్నా.
ఒకటే కొడుతురేం రా నాయనా. అరే చెప్పురా నువ్వు రారా నాయనా.
తీసుకుని వెళ్ళు, తీసుకుని వెళ్ళు. ఓ, తీసుకో, పోండి.
అన్నా,
ఏ, పోండి మీరు.
కాకపోతే ఇంకో దగ్గరకు వస్తా.
మీరు వెళ్ళే సావండి, ఆడికి వెళ్ళి ఈరోజు పో.
సస్సం సామంటారు కదా, సస్సం సామంటారు సస్సం.
అరే,
సామాన్య మస్తు దారిలు ఉన్నాయి.
మెంటల్ ఎక్కి బాకు.
మస్తు దారిలు ఉన్నాయి
నువ్వు మెంటల్ ఎక్కి బాకు, మెంటల్ కాబాకు, అర్థమైందా?
ఏమన్నా అయ్యో?
చిన్న మాట్లాడితే అయిపోయింది.
ఒకటే సొల్యూషన్ ఉంది, ఇంటికి
అన్న వస్తే అయిపోతుంది.
పంపిస్తా, ఇప్పుడే పంపిస్తా.
నడు, అరే, కారు తీయరా, ఎక్కు, ఎక్కు.
ఆడ పోయినాక మాట్లాడు.
మాట్లాడి పంపిస్తా కదా. పంపిస్తా కదా. ఏ వదులుతుర్రు, వెళ్తుర్రు, దూకుతుర్రు, దూకుతుర్రు. పో. అటు పో, పోండి.
ఆయన చెప్పుడు కాదు అన్న, అన్నకి చెప్పు ఒకసారి అర్థమవుతుంది. ఆయన ఒకటి అర్థం
తప్ప నీకు అసలు దిమాగ్ లేదు, నీకు అసలు దిమాగ్ లేదు.
అరే మరి
నీకు అసలు దిమాగ్ లేదు. పో, ఎలా? పో, నీకు అసలు దిమాగ్ లేదు.
అలా మీరు పంచాయతీ ఆడ చూసుకుంటా.
ఎందుకు మాట్లాడుతున్నావురా? ఎందుకు కొరుకుతున్నావు ఇట్లా?
మరి ఈడెందుకు అన్న ఆడ చూసుకుంటా, ఆడ లొల్లి పెట్టుకోవచ్చు కదా.
ఏంద్రా బాబు, రోడ్డు మీద కొట్టుకో.
అరే సరేరా భయ్, ఒప్పుక పడుతున్నా.
సావాలా?
రేపు నేను కనిపిస్తా నాకు చెప్పురా.
చూడు, చెప్తున్నా.
కనిపించకపోతే నువ్వు కూడా చెప్పు తీసుకొని కొట్టు, నా శివంని కొట్టు, అర్థమైతే
రేపు పొద్దుననే వెళ్ళిపోతా.
ఇగో, చూడు, ఒక విషయం చెప్తాను.
సస్తే. చెప్పన్నా.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా, సస్తా దూక్తా అర్థమైందా?
ఆయన మాట్లాడతలేడా అన్న?
తగ్గి మాట్లాడు.
నేనే నీకు దండం పెడతా.
అవసరం లే అన్న,
చిన్న పిల్లలు వద్దు అంటే వస్తారా? చిన్న పిల్లలు వద్దు అంటే ఏం లైఫ్ రా?
అరే లైఫ్ ఇస్తున్నాం కదా నాలుగు. కంటెంట్ కోసమే Content video కోసమే కదా అన్న.
ఏం life? అవసరం లేదురా భయ్ నేను.
ఇట్లా అంటే నేను ఏం చేయలేను. నడు, నడు. తీ.
అగో, వాళ్ళు కావాలంటున్నావు, నేను వద్దు అంటున్నాడు. నీకు 100 సారి చెప్పినా నేను, నువ్వు అదే చేస్తున్నావు. నాకు ఓపిక అనేది ఒకటి ఉంటుంది, దాని తర్వాత వాళ్ళు రారు, నేను కూడా రాను అంటే ఇగో, ఇగో ఇట్లుంటే ఏం చెప్పాలా?
వాళ్ళు రారు, నేను కూడా రాను.
అరే తగ్గండ్రా బాబు.
ఏం చెప్పాలా నేను? అందుకే వానికే చేసుకో యూట్యూబ్ నువ్వే
అరే
వద్దు. అరే చిన్నపిల్లలు రారు, నేను రాను, లేట్ అయిపోతుంది కదా.
ఎందుకు రావు రా భయ్? నువ్వు ఎందుకు రావు మళ్ళా?
చేసుకోరి.
ఎవరైనా తగ్గండి రా, ఎవరైనా తగ్గండి.
కోపాలు తెవలవో పైనున్న సావేమో.
Pareshan Boys1 అంటే ఒక మెసేజ్ ఉంటదిరా, అర్థమైందా? ఈ ఇట్లా చూసి వాళ్ళు ఇంట్రెస్ట్ మొత్తం యూట్యూబ్ లో పెడితే స్కూల్లోకి ఏడ పోతారు రా? నాకు చెప్పు, ఏడ పోతారు చెప్పు, నువ్వు చెప్పు, ఒక మాట చెప్పు.
చూస్తారు వీడియోలు మనకి.
అదే రా భయ్, అదే పిల్లలు రేపటి దినం, ఇగో రేపు దినం మంచిగా ఉండాలంటారా భయ్, అంతే.
ప్రోగ్రామ్ ఉన్నప్పుడు తీసాం, ఏమన్నా అది ఉన్నప్పుడు తీయచ్చురా.
ఖరాబ్ అవుతున్నారు.
డైలీ వీడియోలు అంటే ఏడికెళ్ళి అవుతుందిరా?
మేరే మేరే బాత్ సునో.
అందుకే నువ్వు చేసుకోరా బాబు, నువ్వు చేసుకో.
నేనేమంటున్నా, అరే ఈయనన్నా.
అంతే.
నేను చేసుకోను, అదేదో పిల్లలొద్దు, నేను రాను.
సరేనా?
ఏం కాదు కదా మెసేజ్. నువ్వు మంచిగా చేస్తావు.
ఒకవేళ పిల్లలు అనుకో అన్ను ఉండాలి వీడియోలో.
అరే నువ్వు నాకన్నా మంచి చేస్తావు కదా నన్ను, మా అందరికన్నా మంచి చేస్తావు నువ్వు.
అరే ఏంది?
వీడియోలు మాకన్నా మంచి చేస్తావు. ఇగో వీళ్ళందరూ ఉంటారు, నేను లేకపోయినా ఏం కాదు కదా.
ఇగో ఇట్లా చెప్తే ఏం చెప్పాలా? సరే రా భయ్, రేపు చూద్దాం. ఫస్ట్ అయితే మీరు వెళ్ళిపోరు.
ఏడికి?
చూద్దాం పో.
నువ్వు వస్తా అంటే వెళ్ళిపోతాం మేము.
పో చూద్దాం పో.
చూద్దాం కదా, మేము కూడా చూస్తాం. మేము కూడా పోము, పోమన్నా మేము పోము.
అరే కొట్టేస్తా.
కొట్టు కొట్టు.
తీసుకొని వెళ్ళు, తీసుకొని వెళ్ళు, తీసుకోపో. నేను ఎంతకని నూకించుకోవాలి?
వీళ్ళే చెడగొట్టురు అని.
చెడగొడుతున్నావు నువ్వు కూడా కొంచెం అర్థం చేసుకోవాలన్నా.
ఏం అర్థం చేసుకోవాలా? నువ్వు నా జాగాలో ఉండి అర్థం చేసుకో, అర్థమైందా? నాకు చెప్పుడు కాదు.
నడు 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 నడు, ఇంటికి కాదు, నేను చెప్తాను పోయి.
అగో ఆడి ఇంటికి కాదు, నేను చెప్తా ఆడికి పోనీ అంటుండు.
మీరు అరే మీరు అరే మీరు నేను చెప్పింది వినాలా?
అన్నా నువ్వు చెప్పింది లేకపోతే ఆడు మాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోతాడు అన్న.
రైట్,
అప్పుడు ఏం చేయాలి మేము? అది చెప్పు, నువ్వు చెప్పు. ఆడు మాకు కూడా చెప్పకుండా పోతాడు మేము అన్న వద్దంటే.
ఇంటికి పోని.
అరే అన్నా నాకు మస్తు అన్నా పండ్లున్నాయన్నా ఇమ్రాన్ ఇక్కడ.
అన్న అందరం పనులు వదులుకొని వచ్చినామన్నా.
అదో పాప మీ నాకు పని ఉందంట, ఇంటికి పోని.
కొద్ది తగ్గిపోరా, కొద్ది తగ్గిపో.
ఇంటికి పోతున్నాం, ఇంటికి పోతున్నాము.
ఇంటికే పా.
మీరు అందరు మీ పనులు చూసుకోరు, నేను ఎడికి పోవాలో అడిగి పోతా, నేను కూడా బయటికి పోతా.
ఇక్కడ రా. దా, ఇద్దరం కలిసి పోదాం దా.
నడు. దా, ఇద్దరం కలిసి.
చూడు గిచ్చుడు ఏందిరా నీది?
నీకేం తెలుసు? కొట్టుడు కూడా తెలుసు తెలుసు.
ఆగ్రా బాయ్, నువ్వు ఊట అంతకే ఉన్నావు, ఆగు నడు.
అలా ఊకే ఆయన మాటలే అంటారు మీరు.
బాబు మెంటల్ అయిపోయి బాకు, అర్థమైందా? మెంటల్ అయిపోయి బాకు, నేను ఎత్తి నూకుతా మళ్ళా.
వద్దన ఊకే ఆయన మాటలే అంటారు మీరు.
ఒక 2 నిమిషాలు, ఒక్కసారి ఆగనా, నేను చెప్తా.
ఉండరా, తీసుకున్నాడు, తీసుకుపా ఫస్ట్.
నేను నీకు చెప్తా ఇక్కడ ఒక 2 నిమిషాలు ఆగు.
పా, అక్కడ తీసుకుపా, తీసుకుపా.
ఒకసారి చెప్తా,
ఏమొద్దు,
సరే
ఒకసారి ఆగనా, నేను చెప్తా.
ఏమొద్దు, తీసుకుపా, ఎక్కువైతుంది.
ఇగో మాట చెప్తా, వద్దురా నీకు
పా.
వద్దు అసలు.
అర్థమైతలేదురా. 100 మంది 100 మాటలు చెప్తుర్రా నాకు, నేను ఎట్లా చెప్పాలన్నా?
వినవా వినవా ఒక మూగ గొంతుక ప్రార్థన.
మీరు నన్ను పట్టించుకోకూరు, మీరు నన్ను పట్టించుకోకూరి.
ఏ ఇట్రా, నువ్వు ఇట్రా. ఓ బబ్బు ఇట్రా.
వద్దు అవసరం పోరు.
ఇటు వచ్చి మాట్లాడు. ఎక్కడికి వెళ్తావు? జంగల్లోకి వెళ్తావా?
పోర్రన్న, వద్దు, సారీ.
జంగల్లోకి వెళ్తావా?
సారీ.
జంతువులు ఉంటాయి ఆడ.
సరే అన్న, సారీ imran అన్న.
పెట్టు. అయిపోయింది కదా, చెప్పు. ఆ దూకుతా దూకుతా అని వచ్చింది ఇది. అరే, అక్క ఇంత లేడు అక్కడ. అరే, ఇంత అక్క, ఇగో, ఇగో, ఈడక్క.
దూకుతా.
అక్క, ఈడు, వీడు.
ఈయన చచ్చిపోయినకి వచ్చిండు.
కాదక్క.
ఓ, ఆయన కూడా చచ్చిపోమంటు.
ఇగో అక్క, ఇగో, వీడు ఇంత లేడు వీడికి. వీడు దూకుతా అంటాడు.
దూకుతా.
అవసరమా?
దూకనికి ఏం ధైర్యం ఉండదు.
అదే అక్క, ఎవరికి వస్తుంది తెలిసిన?
దూకిస్తా.
వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తుంది.
నేను
ఇక్కడ దూకుతానంటే
నిజం అక్క, ఒక గంట సేపు, ఒక గంట సేపు నుంచి తలకాయ తింటున్నాడు.
తింటున్నావు, అలతలకాయ తింటున్నావు.
ఇంత లేదు కానీ ఓ పొద్దున్న నుంచి వచ్చాడు అక్క.
ఏ పొద్దున్న నుంచి బొమ్మలు కట్టుకున్నా పాప మళ్ళీ.
దూకుతాను, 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 దూకుతాను.
నడు ఇంటికెళ్ళు.
ఏయ్, అక్కడ తీసుకుని వెళ్ళు, అక్కడ ఇంటికి తీసుకుని వెళ్ళు.
ఎందుకు వెళ్ళవురా? నడు.
పో. ఏయ్, కోపం వద్దు, వెళ్ళు.
దూకుతాడంట.
వెళ్ళక అక్కడ రెండు వేసుకొని తీసుకుని వెళ్ళు. వెళ్ళు.
ఆగండి.
దూకుతావా?
వెళ్ళు.
ఏనుగు దూకుతావురా?
కొట్టిస్తున్నావు అందరితో.
రా.
నీ కళ్ళు చల్లబడ్డాయి.
దా. ఏయ్, ఇక్కడ మమ్మల్ని తీసుకెళ్ళి అందరూ ఒకటి చేస్తాలి.
పిలుస్తుంటే రావట్లేరా?
ఈడ వస్తే కూడా వస్తే వాళ్ళ పైన వస్తారు, వేరే దగ్గర
మళ్ళా ఏడుస్తున్నాడు. ఇగో, మళ్ళా ఏడుస్తాడు. ఊ అంటే పా, పా. ఏ నాటకాలు చేస్తావు వీడికి వచ్చి తిక్క తిక్క చేస్తావు. ఆ. అక్క ఇంత ఇంత చిన్న వయసు లేదు కానీ ఇప్పుడే కోపాలు ఎక్కువ.
ఈత కొడతా.
అన్న ఒక్క మాట అన్న చెప్పి పంపిస్తే అంత అవుతుందా అన్న?
అయిపోద్ది కదా, చెప్తా కదా.
చల్లబడ్డది ఇప్పుడు.
ఆగు. అన్న ఆయన మేము కూడా ఆపుతున్నాం అన్న, ఆడు మాకు తెలియకుండా ఎక్కడికైనా పోతే మేము ఏం చేయలేమన్న, ఇప్పుడే అయిపోతున్నాం.
ఇంటికి పోవాలా కాదు, ఇంటికి పోను కాము.
అరే
తమ్ముడు, నువ్వు బతికి వయసు చిన్న పిల్లడు అనుకుంటున్నావా?
రాగంగా ఊరంతా వస్తుంది.
ఏ నడు.
ఇక్కడ ఎందుకు? మీ అమ్మ నాన్నగారికి వెళ్ళు. ఇక్కడ ఎక్కడ దూకుతావంటున్నావు ఏంట్రా?
అరే ఊరంతా వస్తుందిరా.
అక్క, అమ్మ చూడు, పొద్దున్న వచ్చాడమ్మా గంట నుంచి ఇక్కడ దూకుతా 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 అన్నాడు. ఈ చేపల దగ్గర ఇక్కడే దూకాలి.
ఆ దూకితే బాగుంటది ఏంటి? బతికి జీవితం అది నీది. గంగలో దూకుతావేమిరా?
చెప్పక అమ్మకు రెండు, అమ్మ రెండు దెబ్బలు ఉన్నాయమ్మా.
ఏమిరా బాగుంది, చక్కగా ఉన్నావురా నీ నైపు బాగా బతకనేవరా ఎట్రా?
ఆయన అన్నకు చెప్పొద్దా?
3 రోజులు అయింది వాళ్ళ అన్ని ఇంటికి పోక. ఆడు బెంగతోటి వచ్చి చచ్చిపోతా అంటుండు ఇప్పుడు.
పెద్దోడిని, నేను 10 రోజులు ఉన్నా ఏం కాదు, నేను పని మీద వచ్చిన ఈడ.
అదే అదే అలా చేయకు బాబు, అలా చేయకు బాబు, బతుకమ్మా బాగున్నావు కుర్రాడు.
భార్య పిల్లలు ఉండరా?
ఎవరేమన్నారు నిన్ను?
ఎవ్వరు ఏమనలేడు, ఆయన వాళ్ళ అన్న వస్తలేడు.
అది ఏమన్నారు నిన్ను?
అలా ఏడుస్తున్నా.
ఏదో అన్నారు, ఏదో అనకంటే ఏడుతున్నాడు.
మరి ఆయననే.
తల్లి
ఆయన చెప్పు.
అన్ని అన్నాడా? ఎడ్రా మీ అన్ని కొట్టిడా?
ఎవరు కొట్టారా నిన్ను?
చెప్పు.
ఇంటికి రమ్మన్నా అంటే ఆమె.
మరి ఇంటికి రమ్మంటే ఇంటికి వెళ్ళు.
అరే అయినా వస్తుంది.
ఆయన అగో ఆయన.
చెప్పండి ఆంటీ, ఇంటికి పోమని.
ఆయన వెళ్తాడు, ఎందుకు వెళ్ళాడు? ఆయన ఎందుకు రాడు? మరి ఆయన తీసుకెళ్ళేందుకు వచ్చాడు.
ఇప్పుడు మీ అన్ని ఏమనగా ఇంటికి రమ్మంటావా?
ఆ.
అవును.
ఇంటికి రమ్మంటావా?
ఇంట్లోకేని ఉరుక్కోయి వచ్చేసిండు ఆయన బయటికి పారిపోయి.
ఇంట్లో కొట్లాడుకొని.
కొట్టిలాడు వచ్చేసాడా?
ఆయనకి చెప్పండి.
ఆడ కూడా అరుకుంటా ఇప్పుడు.
మరి నువ్వు కూడా
నువ్వు వెళ్ళాలి కదా. మరి చెప్తున్నాడు కదా, చచ్చిపోకు బాబు. వస్తాడు, అన్ని వస్తాడు. నువ్వు చూడు ఎలా చేయకురా, చేయరాదు తప్పు.
అరే ఆయన లేకుండా ఉండలేడనే కదా ఈడి దాకా వచ్చి ఏడుస్తున్నాడు.
మేము నీలోనే తప్పు ఉన్నది ఇప్పుడు. మీ తమ్ముడు తప్పు లేదు.
అది అట్లా చెప్పాలా?
దీని గురించి కాదు లొల్లి, ఆ వీడియోల గురించి.
లేదు.
వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వీడియోలు చేస్తారు, వాళ్ళ గురించి చేస్తుండే ఇంత పెద్ద లొల్లి.
అవును, ఇంత పెద్ద అమ్మో.
నేనేమంటున్నా, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు స్కూల్ పోవాలా. ఇప్పుడు వీడేమో వాళ్ళేమో వీడియోలలో వస్తారు. ఇప్పుడు అది ఎట్లుంటది? పిల్లలు చదువుకోవాలా, వీడియోలు
పిల్లలు వీడియోలో రాకూడదు. పైసలు పిల్లలు.
వయసులోని పిల్లలు.
అందరు కొత్తోళ్ళు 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 లైఫ్ అంటారు, కొత్తోళ్ళు అంటారు, లైఫ్ అంటారు, కొత్తోళ్ళు. ఏడికెళ్ళి అవుతుంది?
అలా చేయరు, అది కూడా చేయరు.
ఏంది ఇప్పుడు మేము ఈ శ్రీశైలం దాటమన్నా?
బాగానే చెప్తున్నాలే, బాగా చెప్తున్నాలే.
వినట్లేదేమో.
ఇది ఎంత అంట, అది అన్ని వెళ్ళాలంట.
ఎక్కువ గంగనే.
వెళ్ళు బాబు, బాగుండు బాబు, మీ అన్ని వస్తారులే బాబు, చచ్చిపోరాదు బాబు.
వస్తాడు అన్నయ్య, 2 రోజులు వస్తాడు కానీ అన్నీతో దిగులు పెట్టుకోవద్దు.
అన్ని గురించి దిగులు
2 రోజులు ఉంటే అన్నయ్య అక్కడికి నీకాడికి వస్తాడు.